హాయ్ అండి, welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండి చింతకాయ తొక్కు పచ్చడి చేద్దాము. రొటీన్గా పచ్చిమిరపకాయలతో కాకుండా ఇలా ఎండుమిరపకాయలు వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఒక పాన్లో కొన్ని పల్లీలు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిరపకాయలు కారానికి తగినన్ని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు, కరివేపాకు వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నాను పచ్చడి. మీరు రోట్లో దంచుకున్న చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతకాయ తొక్కుని తీసుకొని వేసుకొని అది కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి తగినంత వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. మీరు రోట్లో కనుక దంచారంటే పోపు కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని పచ్చడిలో వేసుకోవడం. అందులోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉండి చింతకాయ తొక్కు పచ్చడి ready. Thanks for watching. Please subscribe.